నిద్రించుచున్న నీవు మేల్కొని మృతుల్లో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచూ ఉన్నాడు. కనుక నిద్ర, సోమరితనం దేవుని మీద ఉన్న ఆ మొదటి ప్రేమను దూరం చేయడానికి అవకాశం ఉంది కాదు. మొదటి దినాల్లో ఎంతో చురుగ్గా ఉన్నాం, సీనియర్ బిలీవర్స్గా విశ్వాస జీవిత యాత్రల్లో కొంచెం అనుభవం గడించిన తదుపరి మన యొక్క జీవితాల్లో సోమరితనం, పర్వాలేదులే అన్న నిర్లక్ష్యత దేవుని పట్ల ఉండవలసిన మొదటి ప్రేమను పోగొడుతూ ఉంది. మనము మన జీవితాలను పరీక్షించుకోవాలి. ఇదే విషయాన్ని పునరుద్ధానుడైన యేసు ప్రభు వారు పేతురు భక్తుని ప్రశ్నించారు. పదిహేనవ వచనంలో ఈ రీతిగా ఉంది, వారు భోజనము చేసిన తదుపరి యేసు సీమోను పేతురును చూచి, విన్నరా? సీమోనును చూచి అనలే, పేతురును చూచి అనలే, సీమోను పేతురును చూచి. ప్రియులారా గమనించాలి, ఆయన సీమోనుగా ఉంటే అది పాత బ్రతుకు, ఆయన పేతురుగా ఉంటే అది విశ్వాసపు జీవితం, రాయి వంటి జీవితం. కానీ ఇప్పుడు ఎలా ఉన్నాడు అనగా సీమోను పేతురుగా ఉన్నాడు. అనగా సీమోను పాత జీవితం, పేతురు కొత్త జీవితం, రెండు జీవితాలు కలిసి జీవిస్తున్నాడు. వాక్యం వింటున్న ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, విశ్వాసివిగా ఇంతకాలం బ్రతికావు, మరలా పాత జీవితం నీలో జొరబడిందా? కొత్త జీవితాన్ని జీవించలేకపోతున్నావా? అందుచేతనే ఆ ప్రభు పట్ల ఉన్న ప్రేమను పోగొట్టుకున్నామేమో. మోకాళ్ళపైకి వచ్చి లేక తల వంచి, ప్రభువా మీ మీద ఉన్న మొదటి ప్రేమను నేను పోగొట్టుకున్నాను ప్రభు, దయతో సహాయం చేయండి, ఆ మొదటి ప్రేమను చూరగొనే అనుభవంలోనికి నన్ను రప్పించండి అని విరిగి నలిగిన హృదయంతో ప్రార్థన చేద్దాం అంటున్నాడు. ఏమంటున్నాడు అనగా, ఏ స్థితిలో నుండి పడితువో అది జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియను చేయము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి తీసివేతును. గమనించాలి, ఇక్కడ వ్రాయబడిన మాటల్లో మారు మనసు పొందాలి అని ఉంది కదూ. మారు మనస్సు, రక్షణకు ముందు మారు మనస్సు, రక్షణ తదుపరి మారు మనస్సు. గమనించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. యేసు ప్రభు వారు ముప్పై సంవత్సరం తన యొక్క వయసులో పరిచర్యను ప్రారంభించిన తొలి దినాల్లో ఆయన వాడిన పదం పరలోక రాజ్యము సమీపించున్నది, మారు మనసు పొందుడి. అక్కడ మారు మనసు పొందుడి అని చెప్పారు. ఇక్కడ పరిశుద్ధాత్మదేవుడు అంటున్నాడు, మరలా ఏమంటున్నాడు అనగా మారు మనసు పొందండి అంటున్నాడు. ఏమిటిది? మొదటి మారు మనసు పాపాలను గూర్చిన మారు మనసు, పాప క్షమాపణ. రెండవసారి మారు మనసు పొందుడి అనగా మనం పడిపోయిన తదుపరి, ఆ మొదటి ప్రేమను కోల్పోయిన తదుపరి మన యొక్క జీవితాన్ని తెలుసుకుని మరలా మనసు మార్చుకుని వల్లని మారు మనసు పొందవలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది. రక్షణకు ముందుగా నీవు మారు మనసు పొందాలి అనగా నీ పాత జీవితాన్ని ఒప్పుకోవాలి. తదుపరి నీ విశ్వాస జీవితంలో నువ్వు ఎక్కడ పడిపోయావో అది తెలుసుకున్న వాడవై దానవై నీవు మారు మనసు పొందాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది.